ఈయన మా వారండి, రిటైర్డ్ లెక్చరర్, పేరు శేషయ్య, ఎనభై ఆరు సంవత్సరాలు. రోజు రెండు మిద్దెలు ఎక్కి మిద్దె మీదకి వస్తారు. ఆయన వచ్చేటప్పటికి చూడండి పావురాళ్ళు ఎలా ఎదురు చూస్తున్నావో. రోజు ఈ నవధాన్యాలు, జొన్నలు, సజ్జలు, వడ్లు, మొక్కజొన్నలు కలిపి పెడతాము. అవి తెచ్చి పక్షులకు వేస్తారు. చూడండి ఎన్ని పావురాళ్ళు వచ్చి తింటున్నాయో. నాకు డెబ్బై ఆరు సంవత్సరాలండి. నేను రోజు ఉదయం మిద్దె మీదకి వస్తాను. వచ్చి ఆయనతోటి పూలు ఉంటే కోస్తాను, లేదంటే చెట్లకు నీళ్లు పెడతాను. ఇద్దరము పూలు కోసుకొని ఇంట్లోకి వెళతాము. మా ఇది మా మిద్దె తోట అండి. పక్షుల కోసరం నీళ్లు ఒక ప్లేట్లో ఇగోండి కనపడుతుందా, ప్లేట్లో పెట్టి ఒక డబ్బాలో కూడా పెడతాము. ఆ పక్షులు దప్పికైనప్పుడు తాగిపోతూ ఉంటవి. మా మిద్దె తోటలో కొన్ని ఔషధపు మొక్కలు కూడా పెట్టాను. వాటిని గురించి తెలుసుకుందాము. కొన్ని మొక్కలను గురించి వివరంగా మా ఛానల్లో పెట్టాను, చూడండి. ఇది పొనగంటి కూర. ఇది కంటికి ఎంతో మేలు చేస్తుంది. రణపాలాకు అనేక వ్యాధులకు మందు. ఈ ఆకులు పుల్లగా ఒగరుగా ఉంటవి. ఈ ఆకుల నుండి మొక్కలు వస్తాయి. ఆకులు తినడం వల్ల హై బీపీ కంట్రోల్ అవుతుంది. ఆకును వేడి చేసి గాయాలపై కడితే గాయాలు మానుతాయి. ఈ ఆకులు రోజు తినడం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. నల్లేరు ఒకప్పుడు పల్లెల్లో దొరికేది, కానీ ఇప్పుడు పట్టణాల్లో కూడా కుండీల్లో పెంచుకుంటున్నారు. నల్లేరు చెట్ల మీద ప్రాకుతుంది. ఇలా నాలుగు పలకలుగా కాడలు కలిగి చిన్ని చిన్న ఆకులు కలిగి ఉంటుంది. ముదిరిన నల్లేరును ఎండబెట్టి చూర్ణము చేసి తేనెతో ఇచ్చిన దగ్గు ఆయాసం తగ్గుతుంది. లేత నల్లేరును నూనెలో వేయించి తగినన్ని ఎండుమిరపకాయలు వేయించి ఉప్పు కొద్దిగా చింతపండు చేర్చి పచ్చడిగా చేసి ఆహారములో తిన్న ఆహారము బాగా జీర్ణమవుతుంది, సుఖ విరోచనమవుతుంది. తమలపాకు చెట్టుని మేము పెరట్లో వేస్తే అది మూడు అంతస్తులు గోడకు ఎలా ప్రాకిందో చూడండి. తమలపాకుకు నూనె రాసి వెచ్చజేసి కణితలపై వేసిన పార్శ్వపు నొప్పి, తలనొప్పి తగ్గుతాయి. కప్పరిల్లాకుని వామాకని కూడా అంటారు. దీని రసమును ఒకటి రెండు చుక్కలు నిత్యము సేవింపజేసిన ఎడల చంటి బిడ్డల్లో ఆకలి, జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. ఇది గుంటగలగరాకు. దీనిని సంస్కృతంలో భృంగరాజ అని అంటారు. తుమ్మెదలను ఆకర్షించేది అని, తుమ్మెదల వంటి నల్లని రంగు కలిగించేది అని దీని అర్థం. గుంటగలగర శిరోజాలను నల్లబరచడానికి, పెంచడానికి ఉపయోగపడుతుంది.
చుక్కకూర ఆకురసం ఒక టీ స్పూను పెరుగులో కానీ పాలలో కానీ కలిపి తాగితే మూడు రోజుల్లో కామెర్ల వ్యాధి తగ్గుతుంది. ఒక టీ స్పూను చుక్కకూర ఆకు రసంలో చిటికెడు సోడా ఉప్పు కలిపి తాగితే కడుపులో నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇక మా మిద్దె తోటలోని పూల చెట్లను చూద్దాము రండి. ఇది పారిజాతం చెట్టు. ఇది నేను తొట్లోనే వేశాను. అవి పూలు పూస్తూ ఉన్నది. మంచి వాసన కలిగి ఉంటుంది. ఇది ఎర్రజాజి చెట్టు అండి. చాలా సువాసనగా ఉంటుంది. మొగ్గ ఎర్రగా ఉంటుంది కానీ పూస్తే తెల్లగానే ఉంటవి అవి. ఇవి మందార మొక్కలు. చాలా రకాల మందార మొక్కలు పెట్టానండి. ఐదారు రకాలు పెట్టున్నాను. ఇది పెద్ద పువ్వు పూస్తుంది, రోజ్ కలర్లో ఉంటుంది. మేము పూజకు పూలు కొనమండి. ఈ పూలు కోసే పటాలకు పెట్టుకుంటాము, పూజ చేస్తాము. రోజు ఆయన వచ్చి పూలు కోసి ఇంట్లో ఆయనే పూజ చేస్తారు. చూడండి ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో చూడండి. ఇది ఎర్రది ఒంటి రెక్క మందారం. ఇది పింక్ కలరు మందారం. వీటి వెనక గోడ వైపు ఉండేవన్నీ కస్తూరి చెట్లు అండి. రెడ్ ఉంది, రోజ్ కలర్ ఉంది, వైట్ ఉన్నదండి. ఇప్పుడు పూలు లేవు. ఇది వైట్ మందారం, తెల్ల మందారం. నేను వీటిలోకి ఎరువుగా ప్రత్యేకంగా ఏం చేయను. ఇక్కడ చిమ్మిన ఆకులన్నీ ఒక డబ్బాలో పోస్తాను. కూరగాయల పొట్టు ఉంటే అది కూడా దీంట్లోనే వేస్తాను, ఆ డబ్బాలో వేసి పెడతాను. ఇంతకుముందు మా ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఆవులు పేడ వేస్తే అవి తెచ్చి కూడా వాటిల్లో వేసేదాన్ని. అవి మగ్గిన తర్వాత వీటిల్లో వేస్తూ ఉంటాము. ఇది మందారంలో ముద్ద మందారం అండి. ఒక దాంట్లో రెండు మూడు పూలు ఉన్నట్టుంటుంది. బాగా పెద్ద పువ్వు పూస్తుంది. అది కనకాంబరం కలరు మందారం, బాగా పెద్ద పువ్వు పూస్తుంది. ఇది కనకాంబరం చెట్టు అండి, పచ్చ కనకాంబరం. ఈ చిట్టి చామంతి పూలు.
ఇవి ముద్దదాసాని చిన్నవి పూస్తవి. ఇవి రెడ్ రోజెస్, చిన్న చిన్న పూలు పూస్తవి ఇవి. ఇవి కాశ్మీర్ రోజానండి. వీటికి ముళ్ళు ఉండవు, బాగా గుత్తులు గుత్తులుగా పూస్తవి. నేను ఎరువంటే ఎరువంటే వేప పిట్టు, శనగపిట్టు ఎప్పుడన్నా తెచ్చి వేస్తుంటానండి. మొగ్గలు కూడా ఈ కాశ్మీర్ రోజాకు నిండా వస్తవి. తెలుపులో ఇంత పెద్ద పూలు పూయటం కాశ్మీర్ రోజాలో లేవు, దొరకలేదు. రెడ్డి తెచ్చిపెట్టాను. ఇది ఒక రకం జాజి చెట్టు అండి. దీని కాడలు పొడుగ్గా ఉంటవి, బాగా వాసన వస్తవి. ఇగురు కానీ వచ్చిందంటే ఈ చెట్టు చాలా పూలు పూస్తుంది. ఇది చిత్తూరులో మా చెల్లెలోళ్ళ ఇంట్లో ఉంటే నేను తెచ్చి పెట్టాను. మాకు పూజకు పటాలకు నిండా అన్నీ మా మిద్దె మీదనే ఉంటాయండి, దొరుకుతాయి పూలు. పటాలు బాగా అందంగా ఉంటాయి. ఇది కస్తూరి చెట్టు, పచ్చ కస్తూరి. మా వారు రోజు చూడండి జాజి పూలు కోసారు, కస్తూరి పూలు కోస్తూ ఉన్నారు. ఆయనే పూలన్నీ కోసుకొచ్చి రోజు ఆయన పూజ చేస్తారు. నందివర్ధన చెట్టు, కస్తూరి చెట్టు. ఇది ఉసిరిక చెట్టు అండి. చిన్న ఉసిరిక, పదేళ్ళు పైన అయింది తెచ్చిపెట్టి, కానీ ఒక పూత కానీ పిందె కానీ పడలేదు, అయినా తీ తీసి తీయలేదు. ఇది కాశ్మీర్ రోజా అండి, తెల్లది, చిన్న పూలే వస్తుంది. ఈ వైట్ రోజెస్. మా పెరట్లో ఎర్రదాసాని రెక్కదాసానికి ఒక పువ్వు ఇలా పూసిందండి. ఒకటి మిద్ది మీద కూడా ఒక చెట్టుకి ఇలాగ పూసింది.